ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
వినాయక చవితి సంబరాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో మాడవీధులలోని కొలువైయున్న నవసంధి గణపతులకు పట్టు వస్త్రాలు సమర్పించిన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ మరియు దేవస్థానం సిబ్బంది. కోలా ఆనంద్ మాట్లాడుతూ, శ్రీకాళహస్తి దేవస్థానం తరపున శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమైన శ్రీకాళహస్తి పట్టణంలోని నాలుగు మాడవీధుల నందు కొలువైయున్న నవసంధి గణపతులకు దేవస్థానం వారు పట్టు వస్త్రాలను సమర్పించి పూజలు నిర్వహించారని, ఈ పూజలలో తాను పాల్గొని ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం సుభిక్షంగా ఉండాలని ఆ గణనాథుని కోరుకున్నానని తెలిపారు.
శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులతో ఈరోజు నవసంధి వినాయకులకి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు భగవంతుడు మంచి చల్లని చూపు చూడాలి రాష్ట్ర ప్రజల్ని. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అన్ని మంచి జరగాల. అయినా కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాపం వరదలకి మరి ఎవరు కూడా పని చేయనట్టు రాష్ట్రంగా దేశంలో కూడా ఎవరు పని చేయరు, అంత కష్టపడతారో మంచిది. కానీ అదేవిధంగా రాష్ట్రం కూడా సస్యశ్యామల సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వినాయక స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
పోలీస్ వారికి, అన్ని అన్ని వారికి మరి వినాయక చవితి శుభాకాంక్షలు. అట్లనే దైవంతో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాకు అతి ఇష్టమైన అతి దగ్గరైన లోకేష్ అన్నకి మరి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం నేను ఆనందం తరపున. అందరూ కూడా హాయిగా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతోని సరితూగి అందరూ హాయిగా ఉండాలని చెప్పి ఈరోజు ఆ విఘ్నేశ్వర స్వామి కృప జరిగింది. అట్లనే ఎమ్మెల్యే హోదాలో ఈరోజు నేను ఆనందన్న ఇద్దరం కూడా కుటుంబంతో సహా వచ్చి ఈ నవ విఘ్నేశ్వరులకి మరి పట్టు వస్త్రాలు ఇచ్చి పళ్ళు అవన్నీ ఇచ్చి ఇచ్చినందుకు దేవస్థానం తరఫున చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా నెక్స్ట్ వచ్చే ఇరవై సంవత్సరాలు మేము ఇద్దరం కలిసిస్తాం, ఎటువంటి ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి స్వామి చల్లని ఆశీస్సులు ఏమైతే మొన్న ఫ్లడ్స్ లో ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా జీవితాలు మార్పు రావాలా అని చెప్పి కోరుకుంటూ, అట్నే ఇట్లా ప్రకృతి వైపరీత్యాలు వైపరీత్యాలు రాకుండా స్వామివారు చూసుకోవాలని చెప్పి ఆ మహాదేవుణ్ణి కోరుకుంటూ సెలవు.